Hi friends, ఎలా ఉన్నారు? Welcome to Vijji Arts and Vlogs. బాగున్నారని అనుకుంటున్నాను అందరు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు తమ్నైల్లో అయితే చూశారు. ఫస్ట్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మీకు అర్థమయ్యే ఉంటుంది మొత్తం అంతా కూడా తమ్నైల్ని బట్టి. కానీ ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నాలాగా మీ అందరు కూడా అవ్వకూడదు. మీ అందరూ అంటే అందరని కాదు, చాలామంది ఉమెన్ నాలానే ఉంటారనమాట. మ్యాక్సిమం పెళ్ళైన వాళ్ళు చాలా నిర్లక్ష్యంతో ఉంటారు. ఎందుకులే అనవసరంగా చూపించుకుంటే ఏమొస్తుంది, వేస్ట్ డబ్బులు ఖర్చు అవుతాయి, అది ఇది అని ఆలోచిస్తారు తప్ప ఫ్యూచర్ గురించి ఆలోచించరు అనమాట. సో అలా ఎవ్వరూ అవ్వద్దు అనే కారణం చేత నేను ఈరోజు ఈ వీడియో చేయాలని ఫిక్స్ అయ్యాను. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, తమ్నైల్ చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటి అదంతా కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను చూడండి. కడప నుంచి కడపలో మొత్తం అంతా తిరిగి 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 రాయచోటి వెళ్ళి అక్కడ కూడా చూపించుకుని లాస్ట్కి ఫైనల్గా తిరుపతి వెళ్ళాల్సి వచ్చింది. తిరుపతిలోని ప్రమీల హాస్పిటల్, ప్రమీల హాస్పిటల్ ఇంకా బాల రామరాజ్ సార్ గారు, ఆయన అందరికీ నోటెడ్ అయి ఉండొచ్చు, చాలా మంచి డాక్టర్, పెద్ద డాక్టర్ ఆయన. ఇప్పుడు మెయిన్ ఏంటంటే, అంతకుముందు కూడా నేను మీకు చెప్పాను నాకు మోకాలు నొప్పి ఉంది అనేసి, అది క్యూర్ అయిపోయింది. దాని గురించి అయితే కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్తుంది అయితే ఇక్కడ నాకు ఇక్కడ వాసింది, మీరు మీకు దగ్గర నుండి కూడా చూపిస్తాను చూడండి. థైరాయిడ్ అయితే కాదు, చాలా టెస్ట్లు అయితే చేయించుకున్నా, అన్నిట్లో టెస్ట్, బ్లడ్ టెస్ట్ చేశారు, ప్రతి ఒక్క టెస్ట్ అన్ని చేశారు. థైరాయిడ్ అయితే కాదని చెప్పారు, కానీ అలా అని అది కాదని చెప్పడానికి కూడా లేదు. థైరాయిడ్ గ్లాండ్ అని ఇక్కడ లెఫ్ట్ రైట్ సైడ్ మీకు కనిపించేది లెఫ్ట్ సైడ్ కావచ్చు, నాకు రైట్ సైడ్లోని ఈ గొంతు ఉంది కదా, ఈ గొంతులో లోపల ఇంత గడ్డలా వేసింది అనమాట. అది ఏంటంటే ఇట్లా గుట్టకేసినప్పుడు కనిపిస్తుంది. నేను మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇంకా మీరు గమనిస్తే కనుక గుట్టకేసినప్పుడు చూడండి, చూసారా ఫ్రెండ్స్, అదనమాట. సో ఇది ఏమైందంటే ఫస్ట్ ఇది మా హస్బెండ్ తప్పైతే అస్సలు లేదు ఫ్రెండ్స్. నా నిర్లక్ష్యం ఎందుకంటున్నానంటే, మా హస్బెండ్ ప్రతిసారి చెప్తానే ఉన్నారు ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి, నీకు ఇక్కడ వాసింది వాసింది, హాస్పిటల్కి వెళ్దాం పద, హాస్పిటల్కి వెళ్దాం పద అని ప్రతిరోజు చెప్తానే ఉన్నారు పాపం. కానీ నేనే పట్టించుకోలే, నాకు ఏం కాదులే, మామూలుగా గవద బిళ్ళలు వస్తాయంటారు కదా, అట్లా వచ్చి దానికి అదే పోతుందిలే అని. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, నా నిర్లక్ష్యానికి కారణం ఏంటంటే, నాకు ఇక్కడ ఇప్పటికీ కూడా ఎలాంటి పెయిన్ లేదు.
ఎలాంటి పెయిన్ లేకపోవడం వల్ల ఏం కాదులే అనుకున్నా. కానీ నొప్పి లేదు కదా అని నిర్లక్ష్యం చేయడం వల్ల అది ఎంతవరకు దారితీసిందంటే సర్జరీ వరకు పోయింది ఫ్రెండ్స్. సర్జరీ ఇప్పుడు నేను చేయించుకోలేదు, చేయించుకోవాలి. సర్జరీ అంటే ఇక్కడ కోసేస్తారు, అది ఎంతవరకు పోతుందో తెలీదు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది, నేను దగ్గర దగ్గరగా ఇక్కడ కడపలోని, తిరుపతిలోని, రాయచోట్లో మొత్తం అన్నీ కలిపి కనీసం ఒక ఆరేడు హాస్పిటల్ కానీ మొత్తం అంతా తిరిగేశాను. ప్రతి ఆఖరికి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అన్ని టెస్టులు చేయించుకున్నాను. ప్రతి ఒక్కరు చెప్పేది మాత్రం ఖచ్చితంగా సర్జరీ చేయాల్సిందే, మీరు ముందు ఇప్పుడు చేయించుకుంటారో ఇంకో ఆరు నెలలు అయిన తర్వాత చేయించుకుంటారో చేయించుకోండి, కానీ ఇంకా లేట్ చేయకుండా మాత్రం సర్జరీ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. ఖచ్చితంగా సర్జరీ చేసి అది తీసేయాలి. తీసిన తర్వాత అది మళ్ళీ వేరే ప్లేస్కి పంపించి అది టెస్ట్ చేసి ఆ తర్వాత ఏంటనేది క్లియర్ చేస్తారు. ఇప్పటివరకు అయితే ప్రాబ్లం అయితే ఏం లేదని చెప్పారు ఫ్రెండ్స్. ప్రాబ్లం లేదన్నారు. కానీ ఇంకా కొంతమంది డాక్టర్స్ ఏం చెప్పారంటే, ముందు వాళ్ళు సంతకాలు అన్నీ కూడా తీసుకుంటారు కదా మన దగ్గర సర్జరీ చేసినప్పుడు, ఈ లోపే కొంతమంది భయపెట్టారు అనమాట. ఏమని, ఈ గొంతు ఉంటుంది కాబట్టి ఇక్కడ సర్జరీ చేస్తారు కాబట్టి ఆ చేసిన తర్వాత మీ వాయిస్ కొంచెం చేంజెస్ ఉండొచ్చు, చెప్పలేం, బొంగురు వాయిస్లా రావచ్చు, మళ్ళీ ఇంకా గట్టిగా మాట్లాడలేకపోవచ్చు, అరవలేకపోవచ్చు. ఇలా చెప్పేసరికి నాకు సర్జరీ కోసేస్తారన్నా కూడా నాకు భయం అనిపించలేదు ఫ్రెండ్స్. కాకపోతే వాయిస్ చేంజ్ అవుతుంది అనేసరికి నాకు నిజంగా చాలా భయం అనిపించింది, బాధ అనిపిస్తుంది కూడా. ఎందుకంటే ఒకవేళ చేయించుకోవడం అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత ఒకవేళ వాయిస్లో చేంజెస్ చేంజెస్ అంటే కొంచెం వేరే వాయిస్లో వస్తే పర్వాలేదు, కానీ బొంగురు వాయిస్ లాగా వచ్చి మళ్ళీ ముందే నాకు నోరు ఎక్కువ, అరుస్తాను నేను, నా నేను మాట్లాడితేనే అరిచినట్లా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. అలాంటిది వాళ్ళు వాయిస్ అనేసరికి అందులో అప్పుడప్పుడు కొంచెం కొంచెం పాటలు అవి కూడా పాడుకుంటూ ఉంటాను అనమాట చిన్నగా. సో అందుకని కొంచెం భయం వేసింది ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏంటంటే ఏదన్నా కానీ, ఇదనే కాదు ఏదొచ్చినా కానీ కొంచెం నిర్లక్ష్యం చేయకుండా ఆడవాళ్ళు మెయిన్ లేడీస్కి చెప్తున్నాను అబ్బా, ఎవరైనా సరే, కానీ ఎక్కువ ఆడవాళ్ళే ఇలా పెళ్ళైన వాళ్ళే ఖచ్చితంగా ఇలా నిర్లక్ష్యం చేస్తారు. ఆ ఏం కాదులే, భర్తకి ఏదైనా పిల్లలకి ఏదైనా తట్టుకోలేరు, మళ్ళీ వాళ్ళని చూపించుకోండి చేయండి, ఇంకెవరికన్నా ఏం బాగాలేకపోయినా చూపించుకోండి అని చెప్తారు. తన వరకు వచ్చేసరికి మాత్రం నాలాగా అవుతుంది. నాలా అదే నాకు చిన్నగానే ఉన్నప్పుడు మా హస్బెండ్ చెప్పినప్పుడే నేను వెంటనే హాస్పిటల్కి వెళ్ళి అది చేయించుకుని ఉంటే కనుక మెడిసిన్తోనే నాకు క్యూర్ అయిపోయేది. డాక్టర్స్ కూడా అదే చెప్పారు, మీరు లేట్ చేశారమ్మా, ఇప్పటికే అది ఈ సైజు వరకు వచ్చిందని. ఇంకొంతమందికి అయితే హాస్పిటల్లో చెప్పి చాలామంది లేడీస్కి చెస్ట్ వర్క్ కూడా పోయిందమ్మా, అలా తీయడం కూడా చాలా కష్టం అయిపోతుంది మీకు తర్వాత అనేసి చెప్పారనమాట. సో దానివల్ల అలా ఇంకెవరికి కూడా ఈ ప్రాబ్లం రాకూడదనే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే నేను అక్కడికి అడిగా, అసలు ఇది దేనివల్ల వచ్చింది సార్, ఈ గడ్డ అనేది దేనివల్ల వచ్చింది, కూలింగ్ వల్ల, దానివల్ల, దీనివల్ల అలా అన్నా కూడా వాళ్ళు కసురుకున్నారు. దేనివల్ల అంటే ఏం చెప్తామమ్మా, దేవుడిని అడగండి, కొన్ని కొన్ని అట్లా వస్తాయని. ఫైనల్గా చెప్పింది ఏంటంటే టెన్షన్ వల్ల వస్తుందని చెప్పారు. సో టెన్షన్స్ కూడా ఏమి పెట్టుకోకండి, ఏదన్నా ఉంటే అప్పటికప్పుడు సాల్వ్ చేసుకోండి, క్లియర్ చేసుకోండి సాధ్యమైన సాధ్యమైనంత వరకు. సో అది ఫ్రెండ్స్, అది చెప్పాలని నేను మీకు ఈరోజు వీడియో చేయాలని అనుకున్నాను, చేశాను. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఆ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా. ఎక్స్రేలు తీపించుకున్నాను, బ్లడ్ టెస్టులు చేయించుకున్నాను, స్కానింగ్ చేయించుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నెక్ స్వెల్లింగ్ అనేసి ఇక్కడైతే నాకు ఎన్నిసార్లు పొడిచారంటే నేను ప్రతి హాస్పిటల్లో కూడా ఇంకా వీళ్ళు ఏమన్నా చెప్తారేమో మెడిసిన్ ద్వారా క్యూర్ అయ్యేలా ఉంటుందేమో అనే ఆశతోటి ప్రతి చోట కూడా అన్నిసార్లు టెస్టులు చేయించుకున్న ప్రతిసారి ఇక్కడ నీడిల్ తోటి పొడిచేశారు. అప్పుడు చాలా నొప్పి అనిపించింది. నొప్పి అనిపించినా ఇంక తప్పదు కదా, అది తీసి టెస్ట్ చేస్తారు కదా, దాన్ని అది థైరాయిడ్ టెస్ట్ అనమాట. సో అలా కూడా చేశారు. సో అదే ఫ్రెండ్స్ నేను మీకు చూపించాల్సింది. బ్లడ్ తక్కువ ఉందన్నారు, బ్లడ్ తక్కువ ఉందని దాని తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే మళ్ళీ అప్పుడు ఓకే, బ్లడ్ బ్లడ్ మాత్రం ఉండాలి, ఎందుకంటే సర్జరీ కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, అన్ని టెస్టులు చేయించుకున్నాను నేనైతే ప్రతి ఒక్కటి. చూసారా ఎందుకు ఇంత కర్మ కాకపోతే. మా హస్బెండ్ చెప్పినప్పుడే నేను హాస్పిటల్కి వెళ్ళుంటే ఇంతవరకు వచ్చేది కాదు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, చాలా రోజులు అయిపోయింది చూపించుకుని. ఒక టూ మంత్స్కి మెడిసిన్ కూడా వాడాను, ఎందుకంటే ఇక్కడ కాకుండా ఇటు సైడ్ కూడా చిన్న చిన్నగా వస్తున్నాయని చెప్పారు. ఇంకా అవి పెద్దగా అవ్వద్దు, దానికి క్లియర్ అయిపోవాలి వన్ సైడ్. టూ సైడ్ అంటే సర్జరీ అంటే కొంచెం కష్టం కదా, ఇంకా నా పీక్ కోసినట్టు అయిపోతుంది. సో దానివల్ల టూ మంత్స్ మెడిసిన్ అయితే వాడాను, కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ప్రిపేర్ అవ్వాలి ఫ్రెండ్స్ సర్జరీ కోసం. నా కోసం మీరు కూడా మొక్కుకోండి, నాకు ఏమి కాకూడదని. నాలాగా నిర్లక్ష్యం చేసే వాళ్ళకి చెప్పేది ఏంటంటే నిర్లక్ష్యం చేయకండి. చిన్న చిన్న ఫీవర్ అయినా సరే, ఫీవర్ వచ్చినా కూడా ఎవరు కేర్లెస్గా తీసుకోకండి. ఎందుకంటే మా రిలేటివ్స్లో ఒక అమ్మాయికి కూడా అంతే పాపం, ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఫీవర్కే ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో మాకు తెలుసు. ఎందుకంటే ఫీవరే కదా అని నిర్లక్ష్యం చేయొద్దు. ఈ రోజుల్లో క్లైమేట్ బాగుండట్లేదు, ఏది బాగుండట్లేదు, అసలు మన టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏదన్నా జరగచ్చు. సో అదే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను, యూస్ఫుల్ అయి అనిపించిందని అనుకుంటున్నాను. మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇలాగే జాగ్రత్తగా ఉండండి. కేవలం దానికోసమే నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకేనా మరి? Thanks for watching, bye. ఒక్క విషయం ఇంకొకటి ఏంటంటే, ఏం లేదబ్బా, నాకు గుండు అయింది కదా, దాని గురించి చెప్పాలనుకున్నా. ఏం లేదు, మా బాబుకి వెంట్రుకలు తీసుకున్నాం అనమాట, పుట్టిన వెంట్రుకలు తిరుపతిలోని. సో దానివల్ల నాకు గుండు. మిమ్మల్ని మీరు కమెంట్స్లో గుండె ఏంటక్క అంటారు కదా, దీనికి నా గుండెకి ఎలాంటి సంబంధం లేదు. నాది ఇది వేరు, ఇది వేరు, ఓకేనా? అది క్లియర్ చేయడం కోసం చెప్పాను. Okay friends, thanks for watching, bye. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Take care, keep smiling.